YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు సరదాగా మళ్ళీ రెండు కబుర్లు చెప్దాం, నాలుగు కథలు చెప్తామని మీ ముందుకు వచ్చింది రాధమ్మ. ఆహ్, నిజానికండి నాకు యాక్చువల్‌గా ఒక ఆహ్, కథ అందింది నాకు. వాట్సాప్‌లో వచ్చింది. చాలామందికి వస్తుంది, చాలామందికి రాదు కూడా. అందుకని కొంతమందికి రాని వాళ్ళకి ఎవరికైనా కొంచెం దైవతత్వం ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది. భగవంతుడిని మనం ఎలా చేరుకోగలము? భగవంతుడు మనల్కి కష్టాలు ఎందుకు కలిగిస్తాడు? ఇవన్నీ ఈ చిన్న కథలో చాలా చిన్న చిన్న మాటల్లో అందంగా చెప్పారండి. అది మీతో యాజ్ it ఈస్‌గా షేర్ చేసుకుందాం చేసుకుందామన్న ఉద్దేశంతో మాత్రమే నేను మీ ముందుకొచ్చానండి. నిజానికండి మన శరీరం ఏర్పడక ముందే మన ప్రారబ్ధ కర్మలు, మనం చేసిన కర్మలన్నీ డిసైడ్ అయిపోతాయండి. దానిని బట్టి మన తాత ముత్తాతలు చేసిన paapalu కూడా పితృదోషాలు అంటారు కదా! అవి కూడా మనకి డిసైడ్ అయిపోతాయి. వీటన్నింటిని బట్టి ఈ శరీరం ఏర్పడిన తర్వాత ఈ కర్మలు మనం అనుభవించుకుంటూ ముందుకెళ్ళటం జరుగుతుందండి. దీనికి ముందే డిసైడ్ అయిపోయిన ఈ ప్రారబ్ధ కర్మల గురించి మనం బాధపడ్డం దేనికి? మనం దీనికి తగ్గట్టుగా మన జీవిత విధానాన్ని మలుచుకుని భగవంతుడిని గట్టిగా పట్టుకున్నట్లయితే భగవంతుడు తోడొస్తాడు అని ఈ కథలోని ముఖ్య ఉద్దేశం. అది ఆహ్, కొంచెం ఏ ఒక్కరికైనా అర్థమవుతుందన్న ఉద్దేశంతో మాత్రం సరదాగా చెప్తున్నానండి. పూర్వం అంటండి ఒక సాధువు ఉండేవాడంటండి. ఎప్పుడు నిరంతరం దైవనామ స్మరణతో బ్రతుకుతూ ఉండేవాడంటండి. అతనికి చాలామంది శిష్యులు కూడా ఉండేవారంట. రాను రాను సంవత్సరాల కొద్దీ గడిచే కొద్దీ చాలా ఏజ్ అయిపోయింది, ముసలివాడైపోయాడు. అతని శిష్యులంతా అతనికి ఏ సహాయం కావాలన్నా పరుగులు పెట్టుకుని రావటం, ఆయనకు కావాల్సినవన్నీ చేయటం, సహాయం చేయటం చేస్తా ఉన్నారంటండి. ఇంక అన్నీ ఒకళ్ళు సహాయం చేస్తే కానీ అతను లేవలేని స్టేజ్‌కొచ్చేసిన తర్వాత అతనికి అనిపించిందంట, ఎందుకు ఇలా బ్రతుకున్నాను? శిష్యులకు కూడా కొంచెం బద్ధకం వచ్చేసింది. ఆయన పిలిచిన వెంటనే రాకపోవడం, రెండు మూడు సార్లు పిలిస్తేనే రావటం, ఇలాంటి వాటి వల్ల అతనికి మనసులో చాలా బాధ అనిపించేసిందంటండి. ఎందుకు భగవంతుడు ఈ శరీరాన్ని తీసుకుని వెళ్ళటం లేదు అని ఒక చిన్న హ్మ్, బాధ ఉండి కూడా భగవంతుడిని అనుక్షణం జపించే అతను దేవుణ్ణి, అతనికి ఇష్టమైన దైవనామాన్ని స్మరించుకుంటూ మాత్రం బతుకుతున్నాడంటండి. ఇంకా కొంతకాలం పోయేసరికి శిష్యులు ఇంకా బాగా తగ్గించేసి ఆహ్, పిలిచినా కూడా రాని స్టేజ్‌కొచ్చేసిన టైంలో ఒక కొత్తగా ఒక చిన్న కుర్రాడొచ్చాడంటండి. ఈయన ఎప్పుడూ మాత్రం దైవనామ స్మరణ వదిలేవాడు కాదంట. ఈ కుర్రాడొచ్చాడు. అతను పట్టుకుని లేవతీసి ఇతనికి కావాల్సిన అవసరాలు తీసుకెళ్ళటం బయటికి, అలాంటివన్నీ చేస్తూ ఉండేవాడంటండి. ఈ టైంలో ఈ అబ్బాయిని నేనెప్పుడూ చూడలేదు అని అనుకునే అనుకునేవాడంట సాధువు. కొన్ని రోజులకి అడిగాడంట, బాబు నిన్ను నేనెప్పుడూ నా శిష్య బృందంలో చూడలేదు. నిన్నెప్పుడు చూసినట్లేదు. ఎవరు నువ్వు అని అడిగాడంట.
కానీ ఆ అబ్బాయిని ముట్టుకుంటున్నప్పుడు అంటండి ఆ సాధువుకి ఎంతో ఆనందంగా అనిపించటం, స్పర్శ చాలా మృదువుగా మనసుకు ఆనందాన్ని ఇస్తూ ఉండడం. ఇంకా పట్టుకుని ఆ చేయి పట్టుకుని అడిగాడంట, ఎవరు నువ్వు, నిన్ను నేను ఎప్పుడూ చూడలేదు కదా అని అడిగాడంట. అప్పుడు భగవంతుడు తన్ని తాను ప్రకటించుకున్నాడంటండి. అది ఏ రూపమైనా పరబ్రహ్మతత్వం కింద తీసుకోవాలని వారు భగవంతుడి నామం ఇవ్వలేదు ఇవ్వలేదు కానీ భగవంతుడు తనని తాను ప్రకటించుకున్నప్పుడు సాధువు భగవంతుడికి నమస్కరించి, స్వామి మీరు నాకు సేవ చేస్తున్నారా, నన్ను ఈ విధంగా కష్టపెట్టే కంటే నీ వద్దకు తీసుకోవచ్చు కదా అని అడిగాడంటండి. అప్పుడు భగవంతుడు అన్నాడంటండి, నీవు చేసుకున్న కర్మఫలం ఇంకా మిగిలి ఉంది, అది పూర్తిగా తీరే వరకు నీవు కష్టాలు అనుభవించాలి అని సమాధానం చెప్పాడంట. అప్పుడు సాధువు అన్నాడంట, స్వామి మీరు తలుచుకుంటే నా కర్మఫలం ఎంతసేపు, ఆ మీరు తీసేయచ్చు కదా అని అడిగాడంట. దానికి మీకు అసాధ్యమైనది ఏముంటుంది అని అడిగాడంట. అప్పుడు భగవంతుడు అన్నాడంట, నీ కర్మఫలం ఈ జన్మలో నువ్వు అనుభవించకపోతే ఆ కర్మఫలం అనుభవించడానికి నువ్వు మరల మరల జన్మించాల్సి వస్తుంది అని చెప్పాడంట. ఇంకా ఇలా చెప్పాడంట, చిన్న చిన్న పాపాలైతే నా నామస్మరణ వలన తొలగిపోతాయి, కొంచెం పెద్ద పాపం కూడా నామజపంతోనే పోగొట్టుకోవచ్చు, కానీ పెద్ద paapalu ఖచ్చితంగా అనుభవించి తీరాలి, నా నామజపం వలన నా కష్టాలు సులభంగా గట్టెక్కుతాయి అని చెప్పి భగవంతుడు అదృశ్యం అయిపోయాడంటండి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఈ జన్మలో చేసిన కర్మ ఫలాలు అనుభవించకపోతే మళ్ళీ మనం ఖచ్చితంగా అను జన్మనెత్తాల్సి వస్తుంది. అంటే మనం తయారు చేసేసిన కర్మ అది మంచిదైనా చెడుదైనా కూడా అలా మిగిలిపోతూ మిగిలిపోయి ఉండిపోతుంది. దానికి ఖచ్చితంగా ప్రక్షాళన తప్పనిసరి అనే విషయం మనం అర్థం చేసుకోవాల్సిన ఆ పరిస్థితి కింద నాకు అనిపించింది. అందుకనే మనం ఏ ఏంటి కష్టాలు, నాకే ఇన్ని కష్టాలు అని అనుకోకుండా నిజంగా చెప్పాలంటే అండి, భగవంతుడి దగ్గరికి చేరని వాళ్ళకే కష్టాలు ఎక్కువ ఉంటాయేమో అండి. కష్టాలు ఎక్కువ వచ్చేసినాయి అని భయపడిపోయి జీవితం అంటే బెంగ పెట్టేసుకోకుండా ఆ వచ్చిన కష్టాలని భగవంతుడి నామాన్ని పదే పదే ఆ ఉచ్చరించడం వల్ల మన పాపం క్షయమవ్వడమే కాకుండా ఆ పాపం నుంచి గట్టెక్కించే శక్తిని పరమేశ్వరుడు మనకి కల్పిస్తాడని చెప్పేసి మనం నమ్మాల్సి వస్తుందండి. లేదు నాకు ఈ కష్టాలన్నీ తొలగిపోవాలంటే నేను ఈ ఈ ఇది చేసేస్తాను, ఇది చేస్తే తగ్గిపోతాయంటే నిజమే, అప్పటికప్పుడు టెంపరీగా మనకి ఆ తగ్గిపోయినా మళ్ళీ ఇంకొక జన్మెత్తి అది తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ప్రారబ్ధ కర్మ అని చెప్పేసి ఉపాత దురిత క్షయ ద్వారా అని మీనింగ్లు చెప్తున్నారు కదా మన పెద్దలు చాలా మంది. అంటే ఎన్ని జన్మలుగానో మనం అంటి పెట్టుకుని ఒంటి పెట్టుకుని తెచ్చుకున్నవన్నీ ఈ క్షయం అయ్యే వరకు, మన పాపం ఆ క్షయం అయ్యే వరకు మళ్ళీ మనకి మోక్షానికి దారులు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మనం భగవన్ నామస్మరణతో మాత్రమే ముక్తిని పొందగలుగుతాము అనే విషయం గుర్తుంచుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా అండి, చాలా మంది కష్టాలు ఉన్నాయి, నాకు బోలు కష్టాలు ఉన్నాయి, కష్టాలు లేని వాళ్ళు ఎన్ని కబుర్లైనా చెప్తారు. కష్టాలు లేకుండా అసలు మనిషి ఉండడండి. కష్టాల్లోంచే మన జీవితాన్ని మనం గట్టెక్కించుకుంటూ భగవంతుని పట్టుకుంటూ ఈదుకుంటూ వెళ్ళాలి ఈ సంసార సాగరాన్ని. అందుకని ఇంకొకటి, నాకేవో కష్టాలు చెప్తే కొంత తగ్గుతాయని అపోహపడుతున్నారండి. సిరిహాసిని అమ్మవారిని నేను ఏ రూపంలో ఆరాధించానో ఆ శక్తి కిందే ఈ అమ్మవారి శక్తి ఉంటుంది. నేను నాకు క్లియర్గా చెప్తున్నాను, నాకు ఈ మళ్ళీ మళ్ళీ పుడుతూ ఈ జనన మరణ చక్ర భ్రమణంలో పడే పరిస్థితి రాకూడదు అన్న ఉద్దేశంతో నేను అమ్మ ఆరాధన చేశాను కాబట్టి నిజంగా కూడా అటువంటి వారు ఎవరికైనా నేను తెలియచేస్తున్నాను. అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళకు మంచి జీవితం వస్తుంది. కొంతమందికి చెప్తున్నాను కదా నేను, వాళ్ళు అనుకున్నవి అవుతున్నాయి అంటే అమ్మ వాళ్ళని ఆ విధంగా అనుగ్రహించి ఉండవచ్చు. కానీ అమ్మని కోరికల కోసం నేను మాత్రం పూజ చేయలేదు కాబట్టి అమ్మని మనమే డైరెక్ట్గా పిలిస్తే అమ్మ పలుకుతారు అని మాత్రం నేను మీకు తెలియచేస్తున్నానండి. అమ్మని గట్టిగా పట్టుకోండి. అమ్మ నామం పట్టుకున్నట్లయితే ఇప్పుడు వచ్చిన కష్టాలు, ఇప్పుడు వచ్చిన బాధలు, వీటన్నింటినీ నేను ఇన్ని పూజలు చేసేసుకుంటూ వచ్చేసాను, నాకు ఇన్ని కష్టాలు ఇచ్చేసాడు దేవుడు, అందుకని నేను దేవుడికి పూజ చేయను, ఇలాంటివి ఏవి పెట్టకండి. గత జన్మల్లో చేసుకున్న పాపాలే ఈ జన్మలో రుణానుబంధాల కింద కొన్ని బంధాలు ఉంటాయి, కొన్ని బంధాలు దూరం అవుతాయి. వీటి వేటికి కాకుండా ఎప్పటికీ పట్టుకోవాల్సిన పరమాత్మను మాత్రం అది ఏ రూపమైనా మీరు గట్టిగా పట్టుకున్నట్లయితే ఈ జీవన యానం సముద్రంలో ప్రయాణం లాంటిదండి. దీనిలోంచి మనం జాగ్రత్తగా బయటికి వెళ్తాము అని చెప్పేసి నాకు తెలిసిన మాటల్లో నేను మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Mee Radhamma Vlogs.